దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో ప్రభువునందు ప్రియులైన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగాన్ని, లేఖనాన్ని చదువుదాం. కీర్తనలు 25వ కీర్తన 18వ వచనం. నా బాధను నా వేదనను కనుగొనుము, నా పాపములన్నిటినీ క్షమించుము. ఈరోజు దేవుడు మనకి క్షమించేటువంటి దేవుడుగా ఆయన మన జీవితంలో ఉన్నాడు. భక్తుడు ప్రార్థిస్తున్నాడు ఏమనంటే, నా బాధను నా వేదనను కనుగొని నా పాపములన్నిటినీ క్షమించుమని ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుడు మన బాధలను చూచేటువంటి దేవుడు, మన వేదనను కనుగొనేటువంటి దేవుడు. అంటే మన జీవితంలో ఏది కూడా ఆయనకి మరుగైనది ఏది లేనే లేదు, అన్నీ కూడా ఆయనకు తెలిసే ఉన్నవి, ఆయన ఎరిగిన వాడుగానే ఉన్నాడు. కనుక భక్తుడు అందుకే అడుగుతున్న బాధను వేదన కూడా నువ్వు కనుగొని నా పాపములన్నింటినీ క్షమించుమని. దేవుడు పాపాలు క్షమించగలిగేటువంటి దేవుడు, పాపిని పరిశుద్ధపరిచేటువంటి దేవుడు. ఎప్పుడు అని అంటే ఆ పాపంలో ఉన్న వ్యక్తి, ఆ పాపిగా బ్రతికే వ్యక్తి తన పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకుని విడిచిపెట్టి ఆ పాపానికి ప్రక్షాళన చేసుకుని పశ్చాత్తాపపడి, ప్రభువా నా బ్రతుకులో నా జీవితంలో ఈ పాపం ఉంది, దీనివల్ల నేను బాధను అనుభవిస్తున్నాను, వేదనను కలిగి ఉంటున్నాను, కనుక దయచేసి నేను ఈ పాపాన్ని ఒప్పుకుంటున్నాను, ఈ పాపాన్ని బట్టి నీ ఎదుట నేను అంగీకరిస్తున్నాను, ఇక ఎలాంటి పాపం నేను చేయను, దీనివల్ల నేను బాధపడుతున్నాను ఈరోజు, దీనివల్ల వేదనతో గురైపోతున్నాను ఈరోజు, కనుక నా పాపములన్నింటినీ క్షమించు ప్రభువా అని భక్తుడు దేవుని అడుగుతూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఏదైనా దేవునికి విరుద్ధమైన, దేవునికి ఆయాసకరమైన, దేవునికి హేయకరమైన పాపము నిన్ను ఏలుబడి చేస్తుంటే, ఆ పాపం వలన నీ జీవితంలో పడరాని బాధలను పడుతుంటే, నువ్వు అనేకమైన వేదనల గుండా నువ్వు ఆ పాపం చేయడాన్ని బట్టి, ఆ తప్పు చేయడాన్ని బట్టి నువ్వు ముందు కొనసాగితే, దేవుడు మాట్లాడుతున్న ప్రముఖ విషయం ఏంటంటే, ప్రభువా ఈ పాపాన్ని నా జీవితంలో క్షమించు అని దేవుని అడిగినప్పుడు, ప్రార్థించినప్పుడు, దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నిశ్చయంగా దేవుడు నిన్ను క్షమించువాడై ఉన్నాడు. నిన్ను క్షమించి నీకు ఆ బాధ నుండి, ఆ వేదన నుండి విడుదల కలిగించేటువంటి దేవుడు. ఎందుకంటే ఈ లోకంలో పాపం నుంచి విడుదల కలిగించేటువంటి వారు ఏ ఒక్కరు కూడా లోకంలో లేరు. ఒకే ఒక్కరున్నారు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకంటే మనిషి యొక్క పాపాన్ని తీసివేయగలిగిన వారు భూప్రపంచంలో ఎవ్వరూ లేనే లేరు. ఎందుకంటే అది చేయాలి అంటే పాపము లేని వ్యక్తి మాత్రమే చేయాలి. ఒక మనిషిని క్షమించే మనస్సు దేవునికి ఉంది. ఎప్పుడంటే ఆ మనిషి తన పాపాన్ని ఒప్పుకున్నప్పుడు, విడిచిపెట్టినప్పుడు, దాన్ని దేవుని ఎదుట అంగీకరించబడినప్పుడు. కనుక నీవు కూడా పాపాన్ని బట్టి ఒకవేళ నువ్వు సంతోషంగా లేవేమో, ఆనందంగా లేవేమో, బాధను అనుభవిస్తున్నావేమో, ఈరోజు తప్పకుండా ఆ పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకో, విడిచిపెట్టు. ఇంకా ఎన్నడూ ఆ పాపం నేను చేయనని దేవుని ఎదుట పశ్చాత్తాపడు. ఖచ్చితంగా నీ హృదయంలో ఉన్న భారాన్ని, నువ్వు గుండెలో ఉన్న వేదనని దేవుడు పూర్తిగా తీసివేసి తొలగించి నీకు తేలిక కలిగిన హృదయం దేవుడు ఇవ్వగలుగుతాడు. పూర్తిగా ఆయన క్షమిస్తాడు. ఒకసారి క్షమించాడంటే మనం ఇంకా దాని గురించి ఆలోచించిన అవసరమే లేనే లేదు. అందుకే మన దేవుడు క్షమించే దేవుడు. మన దోషాలు, మన అతిక్రములన్నిటినీ అదే వాటిని మనం దేవుని ఎదుట ఒప్పుకుని పెట్టే ఉండాలి. కానీ రోజు ఆ పనిని బైబిల్లో అనేక మందులు అలా వారి పాపాలు కప్పుకోకుండా ఒప్పుకొని విడిచిపెట్టిన ప్రతి ఒక్కరిని దేవుడు క్షమించి వారికి నూతనమైనటువంటి జీవితాలను దేవుడు నడిపించాడు. ఈరోజు నీకు కూడా దేవుడు అలా నడిపించాలని ఆశ కలిగి ఉన్నాడు కనుక, నీ బాధను వేదనను తొలగకుండా కనుక, నీ అన్నింటిని క్షమించాలని దేవుడే క్షమించ సిద్ధ మనసు కలిగిన వాడుగా ఉన్నాడు కనుక నీవు కూడా దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేయి. దేవుడు ఆ బాధను, ఆ వేదనను తొలగించి నీ పాపాన్ని క్షమి నిన్ను పరిశుద్ధపరిచి ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తెగా దేవుడు అంగీకరించి ప్రార్థన చేస్తున్నాం. పరమ తండ్రి నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా, ఈరోజునైనా ఈ మాటలు వింటున్న ప్రతి సహోదరిని, ప్రతి సహోదరిని జ్ఞాపకం చేసుకుని వారి జీవితంలో వారు చేసిన పాపాన్ని బట్టి బాధపడుతున్నారేమో, వేదన పడుతున్నారేమో, నెమ్మది మనశ్శాంతి లేకున్నారేమో, ప్రభు ఈరోజు నువ్వు క్షమించే దేవుడు పాపములన్నిటి నుంచి. కనుక వారి పాపాన్ని ఒప్పుకున్నప్పుడు, నీ ఎదుట ఒప్పుకున్నప్పుడు, దాన్ని నీ ఎదుట ప్రభు వారు అంగీకరించి విడిచిపెట్టినప్పుడు నిశ్చయముగా వారిని క్షమించే దేవుడు. కనుక ఎవరైతే ఈ మాటలు విని వారి జీవితంలో నా పాపాన్ని ఒప్పుకుని ఇప్పుడే విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, ఇప్పుడే నీ క్షమాపణ వారికి కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను. నువ్వే క్షమించి వారిని బిడ్డలుగా స్వీకరించి సహాయం చేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.